రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు దక్కించుకునే వ్యూహంతో ముందుకు సాగుతున్న ప్రధాన ప్రతిపక్షాలు బీఆర్ఎస్, బీజేపీలకు సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో చెక్ పెడుతున్నారా? వచ్చే ఎన్నికల్లో ఊహించిన విధంగా అదిరిపోయే షాకులు ఇచ్చేందుకు రెడీ అవుతున్నారా అంటే అవునని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ముఖ్యంగా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గంగా ఉన్న మల్కాజ్గిరిని కైవసం చేసుకునేందుకు బీజేపీ, బీఆర్ఎస్లు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే సిట్టింగ్ సీటు అయిన రేవంత్ను సవాళ్లతో ఈ రెండు పార్టీలు కూడా ఉడికిస్తున్నాయి. దమ్ముంటే చూసుకుందాం రా అంటూ కేటీఆర్ ఇటీవల సవాలు రువ్విన విషయం తెలిసిందే. అయితే ఈ సవాలుకు దీటుగా పైకి సమాధానం చెప్పకపోయినా రేవంత్ తెరచాటున తన చతురతను ప్రయోగిస్తున్నారు. ఈ క్రమంలో మల్కాజ్గిరి నుంచి బరిలోకి దిగే నాయకుడు ఎంత రేంజ్లో ఉన్నా బలంగా ఢీకొట్టేనేలా చతుర్ముఖ వ్యూహంతో ముందుకు సాగుతున్నట్టు తెలుస్తోంది. వ్యూహం 1: పాత వాసనలకు స్వస్తి చెప్పి కొత్త ఫేస్ను మల్కాజ్గిరి నుంచి రంగంలోకి దింపడం, తద్వారా తటస్థ ఓటు బ్యాంకును కైవసం చేసుకోవడంతో పాటు ప్రజలకు కొత్త నేతను పరిచయం చేయడం ద్వారా రాజకీయాల్లో కొత్త ముఖాలకు అవకాశం కల్పించడం. వ్యూహం 2: బీసీ సామాజిక వర్గాల్లో అత్యంత వెనకబడిన వర్గానికి మల్కాజ్గిరి వంటి ప్రతిష్టాత్మక స్థానాన్ని కట్టబెట్టడం, తద్వారా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎలాంటి ప్రాధాన్యం ఇస్తుందో వెల్లడించడం. ఇదే సమయంలో ఆయా వర్గాల ఓట్లను రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ వైపు మళ్లించడం. వ్యూహం 3: రాజకీయాల్లో జర్నలిస్టును పరిచయం చేయడం, అది కూడా ప్రతిష్టాత్మక పత్రిక ఈనాడులో సుదీర్ఘ అనుభవం ఉన్న బీసీ వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం ద్వారా మేధావులు, విద్యావంతుల ఓట్లను తన వైపు తిప్పుకోవడం. ఇదే సమయంలో యువత కోట్లను, విద్యార్థుల ఓట్లను కూడా కైవసం చేసుకునే కీలకమైన చతురతకు పెద్దపీట వేయడం. వ్యూహం 4: బీసీలో వెనకబడిన వర్గానికి చెందిన జర్నలిస్టుకు టికెట్ ఇవ్వడం ద్వారా ఇటు బీసీలను, ఈనాడు పత్రికా సీనియర్ జర్నలిస్టుకు ఛాన్స్ ఇవ్వడం ద్వారా రామోజీ ఆశీస్సులు కైవసం చేసుకొని కమ్మ వర్గం ఓట్లను తన వైపు తిప్పుకోవడం వంటివి రేవంత్ చతుర్ముఖ వ్యూహంలో కీలకంగా ఉన్నాయని అంటున్నారు పరిశీలకులు. దీనికి తోడు రాజకీయాల్లో కొత్త వారికి ఛాన్స్ లేదు, చదువుకున్న వారికి ఛాన్స్ లేదు అనే వ్యాఖ్యలకు ఫుల్ స్టాప్ పెట్టడం ద్వారా తన వ్యూహానికి తిరుగులేదన్న సంకేతాలను బీఆర్ఎస్, బీజేపీలకు పంపడం మరో ఎత్తుగడగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఈనాడు సంస్థ చైర్మన్, ఎండీలు కూడా సదరు జర్నలిస్ట్ పట్ల సానుకూలంగా ఉండడం గమనార్హం. మరి ఏం జరుగుతుందో చూడాలి. కాంగ్రెస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.